పరిస్థితి లేదు. కానీ ఇవాళ సంటి పిల్లలకు కూడా సన్న బియ్యంతో అన్నం తినిపించే పథకం ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. మిత్రులారా, రేషన్ కార్డులు ఇచ్చింది మేము. ప్రతి పేదవాడి ఇంటిలో వెలుగులు ఉండాలి, మీ కళ్ళల్లో ఆనందం నింపాలని రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ప్రతి పేదవాడి ఇంటిలో ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. ఐదు వందల రూపాయలకే మీకు సిలిండర్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇదే కాదు, మా ఆడబిడ్డలు సినీ కార్మికులు ఇరవై ఐదు వేల మందిలో సగానికి ఎక్కువ మహిళలు ఉన్నారు. మీ షూటింగ్లకు పోయేటప్పుడు లేదా మీ అమ్మగారింటికో అమ్మవారిని దర్శించుకోవడానికి పోవాలంటే బస్సు కిరాయిలే బొచ్చెడైతుండే. ఇంటి ఆయన అడిగితే దసరా పండుగ ఎందుకమ్మా, ఉగాది పండుగ పోదు అనేటోడు. కానీ ఇవాళ ఎవరిని అడగాల్సిన పని లేదు. ఏడ బస్సు కనిపించినా చెయ్యి అడ్డం పెడితే ఆడబిడ్డలు ఎక్కించుకొని వాళ్ళ ఇంటికాడ మా మిత్రుడు పొన్నం ప్రభాకర్ దించుతున్నాడు. దాదాపుగా మూడు కోట్ల పైగా ట్రిప్పులు ఆడబిడ్డలు ఇవాళ బస్సు సౌకర్యం ఉపయోగించుకున్నాడు. దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఉచిత బస్సుకు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. మహిళా సంఘాలను ప్రోత్సహించడం, మహిళా సంఘాలకు వెయ్యి ఆర్టీసీ బస్సులు ఇచ్చినాం. మహిళా సంఘాలకు ఇవాళ సౌర విద్యుత్తు కింద వెయ్యి మెగావాట్ల ప్రాజెక్టులు ఇచ్చినాం. ఇవాళ మహిళా సంఘాలకు హైటెక్ సిటీ పక్కన మూడున్నర ఎకరాలు వెయ్యి కోట్ల విలువ చేసే భూమి ఇచ్చి వాళ్ళు తయారు చేసే ఉత్పత్తులు అంతర్జాతీయ స్థాయిలో ఇవాళ అక్కడ అమ్ముకోవడానికి అవకాశం కల్పించినాం. ఇవన్నీ రెండేళ్లలో మేము చేసినాం. నేను అడుగుతున్న ఇక్కడికి వచ్చిన యువకుల్ని, మొదటి సంవత్సరమే లెక్కగట్టి ఎల్బీ స్టేడియంలో ఎక్కడైతే నేను మా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ ప్రమాణ స్వీకారం చేసినామో అదే ప్రాంతంలో మొదటి సంవత్సరంలోనే డెబ్బై వేల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు భర్తీ చేసి నిరుద్యోగ సమస్యను పరిష్కరించి తెలంగాణ ఉద్యమంలోనే నిరుద్యోగ సమస్య కీలకం, ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేసినాం. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసి నికార్సుగా నిలబడి రైతులను ఆదుకున్నాం. ఒక లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు కేవలం వ్యవసాయానికే ఖర్చు పెట్టి ఇరవై నెలల దేశంలోనే మొదటి స్థానంలో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిలబడ్డది. ఇవన్నీ మీ ఆశీర్వాదంతో మీరెన్నుకున్న ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం ఉంది కాబట్టి చేయగలిగినాం. పదేళ్ళు kcr ఉన్నప్పుడు రైతులకు రుణమాఫీ చేసిండా? సన్నబియ్యం ఇచ్చిండా? బస్సులో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇచ్చిండా? మీ ఇంటికి ఉచితంగా కరెంట్ ఇచ్చిండా? ఐదు వందల రూపాయల సిలిండర్ ఇచ్చిండా?
రేషన్ కార్డులు మీకు ఇచ్చిండా? ఇవాళ మేము నాలుగు పర్సెంట్ ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తే పన్నెండు పర్సెంట్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? పదేండ్లైనా. మరి ఇవాళ ఏ మొహం పెట్టుకొని సిగ్గు లేకుండా బీఆర్ఎస్ వాళ్ళు ఓటు అడుగుతున్నారని నేను అడుగుతున్నా. ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటయ్యారు, ఎట్లన్నా చేసి కాంగ్రెస్ను ఓడగొట్టాలని కుట్రలు చేస్తారు. కిషన్ రెడ్డి కేటీఆర్ వేరు కాదు, నానానికి బొమ్మ బొరుసు. మేము ఆనాడు మోడీ అమిత్ షా గారు హైదరాబాదు నగరానికి వచ్చినప్పుడు లక్ష కోట్ల కాళేశ్వరంలో కుంభకోణం జరిగింది, కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్కు ఏటీఎంగా మారింది అన్నాడు. కిషన్ రెడ్డి గారు అన్నారు, మాకు సిబిఐ విచారణకి ఇవ్వండి, నలభై ఎనిమిది గంటల్లో కేసీఆర్ కేటీఆర్ను బొక్కలో దోస్తాం, హరీష్ రావును చెర్లపల్లికి పంపిస్తామన్నాడు. మూడు నెలల కింద అసెంబ్లీలో సగం రాత్రి వరకు చర్చ పెట్టి సిబిఐకి పంపించినాం కాళేశ్వరం అవినీతి మీద. ఎందుకు ఇవాళటి వరకు సిబిఐ ఎఫ్ఐఆర్ చేయలేదు? ఫార్ములా ఈ రేసులో కేటీఆర్ యాభై కోట్లు మెక్కిండని ఆధారాలతో సహా ఏసీబీ కేసు పెట్టి గవర్నర్ గారిని కేటీఆర్ను అరెస్టు చేయడానికి అనుమతి అడిగితే రెండు నెలల నుంచి గవర్నర్ గారు అనుమతిస్తలేరు. దీని వెనకాల ఉన్న గూడు పుటానేందో ఆలోచన చేయండి, దీని వెనకాల ఉన్న చీకటి ఒప్పందం ఏందో ఆలోచన చేయండి. నేను కిషన్ రెడ్డి గారిని ప్రశ్నించిన, ఎప్పటిలోగల సిబిఐ అనుమతి తెస్తావో, ఎప్పటిలోగల గవర్నర్ అనుమతిస్తావో చెప్పబోయా అంటే రేవంత్ రెడ్డికి సవాలు విసురుతున్నా, చర్చిస్తా, నా ఇంటికి వస్తా అంటున్నాడు. అయ్యా నువ్వు నా ఇంటికి కాదు రావాల్సింది, మోడీ గారి ఇంటికి పో. ఎందుకు మోడీ గారు అనుమతి ఇస్తలేవు? గజ దొంగ కేసీఆర్ను జైల్లో వేయడానికి అనుమతి ఇవ్వమని మోడీ గారిని అడుగు. నన్ను అడిగితే ఏమొస్తుంది? నువ్వే కదా అడిగింది సిబిఐ విచారణకి ఇయ్యమని రాష్ట్ర ప్రభుత్వం.